అలా ఉప్పు అయితే చేస్తే బాగుంది.
కొంచెం ఉంటే నా ఫ్యామిలీ ముందు నా పరువంతా పోయేది. హాయ్ గైస్, అసలు మ్యాటర్ ఏంటంటే నేను నా ఫ్యామిలీతో కలిసి వేరే ఊరికి వెళ్తుంటే దారిలో ఒక చిన్న చింత చెట్టు కనిపించింది. చింత చెట్టే కదా, దానిలో స్పెషల్ ఏముంది అని అనుకోకండి. ఆ చెట్టుకి చిన్న చిన్న చింతకాయలు ఉన్నాయి. అవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. కొంచెం ఒగరుగా పుల్లగా ఉన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. చిట్టెడు చెట్టుకి బుట్టెడు కాయలంటే ఇదేనేమో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి చూడండి. వాటిని చూసిన ఆనందంలో వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాము. పక్కనే ఆ చెట్టు ఓనర్ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే ఉంది. వాళ్ళు చూసి ఉంటే ఈ రోజు నన్ను పక్కా తిట్టే వాళ్ళేమో. నా ఫ్యామిలీ ముందు నా పరువంతా పోయేది. వాళ్ళ పర్మిషన్ లేకుండా ఆ చెట్టు మీద చేయడం తప్పే అని నాకు ఆ క్షణం అర్థమైంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి సంఘటన ఎదుర్కొని ఉంటే కామెంట్ చేయండి. సో ఫైనల్ గా కొన్ని కాయలు కోసుకొని నేను మా అబ్బాయి తినేసాం. చాలా బాగున్నాయి.
బాగుంది.
చెప్పాలకి
బాగుంది.
టేస్ట్ ఎలా అనిపిస్తుంది నీకు అది చెప్పు.
అది అలా ఉప్పు అయితే చేస్తే బాగుంది.
ఉమ్. ఉప్పు లేదు కదా మరి.
ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి నాకు కొంచెం బూస్టింగ్ ఇవ్వండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటా మరి, బాయ్.